నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఒక్కరోజే 1,00,000 మందికి పైగా వితంతువులకు పింఛనిస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రభుత్వం ఇవాళ వితంతు పెన్షన్లను పంపిణీ చేసింది. ఈ నెలలో స్పౌజ్ కేటగిరీలో కొత్తగా చేరిన 1,09,155 మంది మహిళలకు 4,000 రూపాయల చొప్పున పెన్షన్ను అందించనుంది. 2019-24 మధ్య పెన్షన్ తీసుకునే భర్తలను కోల్పోయిన మహిళలకు కొత్త లబ్ధిదారుల జాబితాలో చేర్చారు. నేడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా జమ్మలమడుగులో పర్యటించనున్నారు. గూడెం చెరువు గ్రామంలో స్వయంగా లబ్ధిదారులకు సీఎం గారే మనం చూసుకుంటే పెన్షన్లను పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక్కరోజే 1,09,155 మంది మహిళలకు 4,000 రూపాయల చొప్పున అయితే ఒక పెన్షన్ పంపిణీ చేయనున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లలో కొత్తగా చేరుతూ ఉన్నారు. అలాగే పెన్షన్లు బాగా ఇస్తూ ఉన్నారని చెప్పి ప్రజలు తెలుపుతూ ఉన్నట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.